హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజైతే నేను గోంగూర చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. గోంగూరతో బిర్యానీ ఏంటో అనుకుంటున్నారా? ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అద్దిరిపోతుంది. నేనైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆయిల్ వేసుకున్నాను. అది వేగాక అందులో బిర్యానీ పౌడర్ని యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో వేసాను. అది మగ్గనిచ్చాను. అది మగ్గాక కొద్దిగా పుదీనా, కొత్తిమీర, గోంగూర ఆకులు కొన్ని వేసి కొద్దిగా గోంగూర ప్యూరీ వేసాను. వేసుకున్న తర్వాత అందులో రైస్ వేసానండి. రైస్ వేసి కలుపుకున్నాను. కలుపుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అందులో సాల్ట్ వేసుకొని కొద్దిగా బిర్యానీ పేస్ట్ వేసాను మంచి ఫ్లేవర్ కోసం. స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ దగ్గరగా ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అనగా మనం చేసి పెట్టుకున్న గోంగూర చికెన్ని ఇందులో యాడ్ చేసి మూత పెట్టుకోవాలి, దమ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వేడివేడిగా చికెన్ గోంగూర బిర్యానీ రెడీ అయిపోతుంది. ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే భలే ఉంటుంది. చికెన్ టేస్ట్ తెలుస్తుంది, గోంగూర టేస్ట్ తెలుస్తుంది, బిర్యానీ కూడా సూపర్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.